你走到广场以后，然后找个地方住。
ఇప్పుడు మనం చూసి వచ్చిన మసీద్ అయితే అదే, ఆ చెట్టు పక్కన ఉందన్నమాట. సో అది మనకు కనిపించట్లేదు. సో ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసరికి ఇది, ఈ బిల్డింగ్. చెప్తాను, అన్నీ రివీల్ చేస్తా. అన్నీ పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి నిదానంగా మనకి టైం కూడా తక్కువే ఉంది కాబట్టి మ్యాక్సిమం అన్నీ కవర్ చేసేసేద్దాం. రివర్ ఆఫ్ లైఫ్ అంట ఈ రివర్ పేరు. ఇప్పుడు మనం క్రాస్ చేసిన రివర్ పేరు అంటే వీళ్ళు పెట్టుకున్న పేరు ఆ రివర్ ఆఫ్ లైఫ్ అని అయితే వీళ్ళు పిలుస్తున్నారు ఇక్కడ. అంటే ఇక్కడే పక్కనే మసీద్ దాటినాక మసీద్ చూసేసుకుని ఇక్కడ బ్రిడ్జ్ ఉంది కదా, బ్రిడ్జ్ చూసుకుని అట్లా వచ్చేస్తే మనకి ఇక్కడే ఇంకో ప్లేస్ ఉంటుంది అనమాట. సో ఈ ప్లేస్ ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను అండి. ఫస్ట్ వ్యూ పాయింట్కి వెళ్ళి ఇక్కడ ఈ ప్లేస్ని అయితే నేను మీకు చూపిస్తాను. ఇక్కడ అన్ని మలేషియన్ ఫ్లాగ్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు కొంచెం ఇది Kuala Lumpur సిటీ సెంటర్ అనమాట. సో ఇప్పుడు కొంచెం ఫీల్ అయితే ఉంది Kuala Lumpur సిటీలోకి వచ్చాము అనేది. ఇది చూడండి బిల్డింగ్. ఈ బిల్డింగ్ పేరు కనుక మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనే చెప్తాను. దానికంటే ముందు మీకు కనుక తెలిస్తే మీరే కింద ఫస్ట్ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇక్కడైతే కొన్ని స్టాల్స్ అయితే అరేంజ్ చేశారు. ఈ స్టాల్స్ ఎందుకు అరేంజ్ చేశారు ఏంటి అనేది అయితే నాకు ఇంకా పూర్తిగా తెలీదు. సో ఇప్పుడే నడుచుకుంటూ వెళ్తున్నాను కదా, సో వాటి గురించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే నేను వాళ్ళని అడిగి తెలుసుకుని నేను మీకు ఈ వీడియో అయిపోయే లోపు అయితే నేను మీకు అప్డేట్ ఇస్తాను. చూడండి, ఈ బిల్డింగ్ ఒక చరిత్ర ఉందన్నమాట, historical హిస్టరీ ఉంది దీనికి. వీళ్ళు ఎవరో మరి ఫ్లెక్స్ చేశారు. నాకు తెలిసి ఇక్కడ మలేషియాకి సంబంధించిన అతనే. ఇక్కడ ఒక ఇదైతే ఉంది. సో దాని దగ్గరికి వెళ్ళి అయితే మనం ఫస్ట్ చదువుదాం దీని గురించి హిస్టరీ. నాకు తెలుసు దీని గురించి హిస్టరీ, అయినా ఒకసారి వీళ్ళు ఏం రాసారో చదవాలి కదా.
సుల్తాన్ అబ్దుల్ సమద్ బిల్డింగ్ ఇది. చెప్పాను కదా దీని గురించి హిస్టరీ చెప్తానని, వెయిట్ చేయండి చెప్తాను. మంచి వ్యూ పాయింట్లో అయితే మన కెమెరాని ప్లేస్ చేసి మనం మిగిలిన రిమైనింగ్ డీటెయిల్స్ అయితే మనం మాట్లాడుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, దీని హిస్టరీ చెప్తాను అన్నాను కదా, అబ్దుల్ సమద్ బిల్డింగ్ అనమాట ఇది. సో అబ్దుల్ సమద్ బిల్డింగ్ వచ్చేసరికి ఇదేంటంటే మనకి బ్రిటిషర్స్ రూల్ చేశారు అనుకుంటాం. సో ఇండియాతో పాటుగా కొన్ని కొన్ని కంట్రీస్ని అయితే బ్రిటిషర్స్ రూల్ చేశారు. సో బ్రిటిషర్స్ రూల్ చేసిన కంట్రీస్లో ఇది కూడా వన్ ఆఫ్ the country అనమాట, మలేషియా. సో బ్రిటిషర్స్ నుంచి ఎప్పుడైతే దీనికి ఇండిపెండెన్స్ వచ్చిందో, ఆ ఇండిపెండెన్స్ వచ్చిన రోజున ఈ బిల్డింగ్ మీద బిల్డింగ్ ఉంది కదా, ఈ బిల్డింగ్ దగ్గర అయితే మలేషియన్ ఫ్లాగ్ని అయితే హోస్ట్ చేశారనమాట. సో అది అఫీషియల్గా హోస్ట్ చేసుకున్నారు వీళ్ళు, అంటే we got independence from Britishers అని. సో అట్లా ఇది historical building అనమాట. సో దాని తర్వాత అయితే ఈ బిల్డింగ్ని మలేషియన్ గవర్నమెంట్ అయితే టేక్ ఓవర్ చేసుకుంది. So Malaysian government take over చేసుకున్నాక ఈ బిల్డింగ్ని మలేషియన్ గవర్నమెంట్ అయితే యూజ్ చేసింది. ప్రజెంట్ ఈ బిల్డింగ్ వచ్చేసరికి మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ వాడుతున్నారు. So ministry of external affairs control అయితే ప్రజెంట్ ఈ బిల్డింగ్ ఉందన్నమాట. చూసుకోవచ్చు, దీనికైతే ఇంత హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. సో దీని బ్యాక్గ్రౌండ్లోనే మర్దికా స్క్వేర్ కూడా అయితే ఉంది. Merdeka building, world tallest, second tallest building in the world. First tallest building వచ్చేసరికి బుర్జ్ ఖలీఫా దుబాయ్లో ఉందన్నమాట. సో సెకండ్ టాలెస్ట్ బిల్డింగ్ వచ్చేసరికి ఇదే మర్దికా స్క్వేర్, మర్దికా బిల్డింగ్. యాక్చువల్గా అంటే దీని హైట్ ఎంతే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతే, తర్వాత పైది అయితే యాడ్ చేశారు. సో టాలెస్ట్ బిల్డింగ్ అనే పేరు తెచ్చుకోవడం కోసం అయినా సరే ఈ హైట్ అయితే యాడ్ చేశారు. సో చూడండి, ప్లేస్ అయితే చాలా బాగుంది. సో ఇక్కడ నెక్స్ట్ ఇవన్నీ ఎందుకు వేసారు ఏంటి అనేది అయితే నేను మీకు ఇక్కడ అడుగుతాను, ఒకళ్ళని అడిగి చెప్తాను అనమాట డీటెయిల్గా ఈ వీడియోలోనే. చూడండి వ్యూస్ అయితే ప్లస్ ఈ వ్యూస్ అయితే ఫస్ట్ ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే మనం ఇంకా నెక్స్ట్ 2-3 ప్లేసెస్ ఉన్నాయి. దాని తర్వాత అయితే మలేషియా ఐకానిక్ ప్లేస్కి అయితే మనం వెళ్ళబోతున్నాం. ఇక్కడే మనం వాకబుల్ డిస్టెన్స్ అనమాట అన్నీ కూడాను చుట్టుపక్కలే. మనం కరెక్ట్గా సెంటర్లో ఉన్నాం. మొన్న చూపించాను కదా నేను మీకు హోటల్. సో అదైతే మనకి కరెక్ట్ సెంటర్ ప్లేస్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నా వేలు చూపిస్తున్నాను చూడండి. సో ఇది వచ్చేసరికి కేఎల్ టవర్. ఇది వచ్చేసరికి మర్దికా టవర్ అనమాట. ఇది Merdeka tallest building, second tallest building అనమాట. సో ఈ వ్యూస్ అయితే చూసి ఎంజాయ్ చేయండి.
అబ్దుల్ సమద్ బిల్డింగ్ అయితే అయిపోయింది చూడటం. సో ఇప్పుడైతే నేను నేషనల్ మసీద్ అయితే వెళ్తున్నాను. నేషనల్ మస్క్యూ అక్కడికైతే వెళ్తున్నాను. నడుచుకుంటున్నాయి ఇవన్నీ కూడా, అంత కష్టమేం కాదు. కాకపోతే మన ఫోన్లో కరెక్ట్గా నెట్ ఉండి కరెక్ట్గా జీపీఎస్తో కనుక మనం వెళ్ళగలిగితే అన్ని ప్లేసెస్ అయితే దగ్గరే, అన్నీ దగ్గర దగ్గరగానే కవర్ చేయొచ్చు. అన్ని దగ్గర దగ్గరగానే అయితే కవర్ చేయొచ్చు. ప్లేసెస్ అయితే ఏం కష్టమేం కాదు. మలేషియా తిరగటం ఏమంత కష్టమేం కాదు. కొంతమంది అన్నారు, చాలామంది ఎట్లా తిరుగుతారు ఏంటి అది భయపడ్డారు. సో ఏం అవసరం లేదు, భయం అయితే ఏం అవసరం లేదు, ఈజీగానే తిరగచ్చు. కొంచెం నడిచినాకైతే నేషనల్ మస్క్యూ అయితే వచ్చేసేసాం. మసీద్ లోపల వెళ్ళి చూడాలి ఏంటి అనేది, ఎంట్రీ ఫీజు ఏమైనా ఉంటుందా లేదా అనేది లోపలికి వెళ్ళినాకైతే నేను మీకు డీటెయిల్గా అయితే చెప్తాను. బయట నుంచి అయితే చూడటానికి అయితే చాలా బాగుంది. లోపలికి వెళ్ళినాక చూడాలి ఎంట్రీ ఫీజు ఏమైనా ఉంటుందా లేదా అని. చూడండి, ఈ గార్డెన్ కానీ ఇదంతా అయితే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ఒక ఇది ఉంది, చూపిస్తాను ఇది ఎట్లా ఉంటుంది అనేది. ఒక చిన్న ఇది ఉంది, ఇది చూడండి, టాప్ వ్యూ అనమాట. ఇది చూస్తున్నారు కదా, you are here అంటే మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళాలి. డ్రింకింగ్ వాటర్ ఉన్నాయి అనుకుంటే ఇక్కడ. వెళ్దాం. ఇక్కడ different types of different countries times కూడా ఉన్నాయి, చూద్దాం. Different different countries times. ఇండియాది ఉందా? ఇండియాది లేదు. లోపలికి విజిట్ వచ్చేసరికి ఓన్లీ ముస్లిమ్సే అనుకుంటా. ఇక్కడ ఇంకో గేట్ ఉంది, ఆ గేట్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఒకసారి కనుక్కుందాం వాళ్ళని కూడా. లేదంటే ఇంక ఇక్కడ నుంచి అయితే మనం బయలుదేరిపోదాం వేరే నెక్స్ట్ ప్లేస్కి. ఓన్లీ ముస్లిమ్స్, ఓన్లీ ఇస్లామిక్ కంట్రీస్కి ఇందులో అలౌడ్, వేరే అదర్ రిలీజన్స్కి not allowed.
我眼瞎了。